ప్రత్యేకంగా లైవ్ ఏంటంటే, ప్రధానమంత్రి గారు ఈ మధ్య ఒక మహిళను కలిశారండి. ఒక ఉమెన్ని కలిశారు. మధ్యప్రదేశ్లో చింద్వారా అనే జిల్లాలో ఒక ఉమెన్ని కలిశారు. ప్రత్యేకంగా ఆవిడని ఎందుకు కలిశారు అంటే, ఆవిడ మరుగుదొడ్లు క్లీన్ చేస్తుంది. ఆవిడ పేరు కూడా ఒకసారి చూస్తాను, అనామిక స్వచ్ఛత సాథి అంటారు. మధ్యప్రదేశ్లో చింద్వారా అనే జిల్లాలో ఒక మరుగుదొడ్లు కడుక్కునే అమ్మాయిని ప్రత్యేకంగా ప్రధానమంత్రి కలిశారు. అక్కడికి ఏదో పర్యటన ఉన్నప్పుడు వెళ్ళి కలిశారు. ఇవి చాలా బాగుంటాయండి, చాలా ఇన్స్పైరింగ్గా ఉంటాయి, చాలా నేర్చుకోవడానికి ఇక్కడ మనకి చాలా అవకాశాలు ఉంటాయని చెప్పడం నా ఉద్దేశం. ఈ జిల్లాలో ప్రత్యేకంగా ఏం చేశారంటే, ఒక ప్రాక్టీస్ కింద తీసుకొని చాలా చోట్ల అసలు మరుగుదొడ్లు క్లీన్ ఉండట్లేదు. గవర్నమెంట్ ఆఫీసులు, పబ్లిక్ ప్లేసులు మరుగుదొడ్లు ఎలా ఉంటాయో మీకు తెలుసు కదా, టూ వరస్ట్గా ఉంటాయి. ఇక కొంతమంది అయితే ఇళ్లల్లో కూడా క్లీన్ చేసుకోవడానికి బతికించేవాళ్ళు, ఎవరైనా క్లీన్ చేసి పెడితే బాగుండు అనుకునేవాళ్ళు మీకు తెలిసిందే కదా, ఆ రకం కూడా ఉన్నారు. వీటికి పరిష్కారంగా ఈ స్వచ్ఛత సాథి అని ఒక గ్రూపుని ఏర్పాటు చేశారు. అంటే సెల్ఫ్ హెల్ప్ గ్రూప్స్ అనుకోండి, అలాంటివి. వాష్ ఆన్ వీల్స్ అనేది ప్రోగ్రామ్ పేరండి. ప్రోగ్రామ్ పేరు వాష్ ఆన్ వీల్స్. అంటే వీళ్ళు ఒక వెహికల్ పెట్టుకుంటారు, మొత్తం వెళ్ళి క్లీన్ చేసేస్తూ ఉంటారు. అంటే ఎక్కడైతే డిమాండ్ ఉందో అక్కడికి వెళ్ళి క్లీన్ చేస్తూ ఉంటారు. ఈవిడ ఈ ప్రత్యేకంగా ఈ అనామిక అనే ఆవిడ లక్షాధికారి అయిపోయిందండి. 7 నెలల్లో 2 లక్షల రూపాయలు సంపాదించింది కేవలం ఈ క్లీనింగ్ ద్వారా, టాయిలెట్లు క్లీనింగ్ ద్వారా. అంటే ఒక బ్లాక్ బ్లాక్ కానీ ఒక ఏరియా మొత్తం తీసుకుంది, వెహికల్స్ పెట్టుకుంది. ఆ వెహికల్స్ని బేస్ చేసుకొని చక్కగా, అంటే ఆ వెహికల్స్లో ఉంటాయి కదండి కంప్రెషర్ దగ్గర నుంచి, అంటే ఫోర్స్గా వాటర్ ఇచ్చే పైప్ ఉంటుంది కదా, పైపు కనెక్ట్ చేసుకోవచ్చు, అలాంటివి పెట్టుకుంది. ఇక చిన్న చిన్న టూల్స్, లిక్విడ్స్, మనకి తెలియనిదే ఉంది, బాత్రూమ్ క్లీనర్స్ ఇలాంటివి ఉంటాయి. హోల్సేల్గా కొనుక్కుంటే చాలా తక్కువకి వస్తాయి కదా, అవన్నీ తీసుకొని చాలా చాలా క్లీన్గా, వేగంగా, స్పీడ్గా చేసేసిందండి. అదే ఒకసారి మళ్ళీ నేను చూస్తున్నాను, 2,10,000 సంపాదించింది. ఒక్కొక్క టాయిలెట్కి ఎంత ఇస్తున్నారో చూసారా? 250 నుంచి 300 రూపాయల వరకు ఇస్తుంటే ఆవిడ మొత్తం మీద టాయిలెట్స్, ఆ ఏరియా మొత్తం టాయిలెట్స్ కవర్ చేసేసి మొత్తం పూర్తిగా టాయిలెట్స్ అన్నీ క్లీన్ చేసేసిందండి. ఈ వాష్ ఆన్ వీల్స్ అప్పట్లో మధ్యప్రదేశ్ గవర్నమెంట్ ప్రత్యేకంగా ఒక జిల్లాలోనే ఇది ప్రవేశపెట్టడం జరిగింది. తర్వాత తర్వాత ఇప్పుడు డిమాండ్ ఏంటంటే మిగిలిన చోట కూడా ప్రవేశపెట్టండి, బాగుంది కదా, క్లీనింగ్కి క్లీనింగే అవుతోంది, చాలామందికి ఉపాధి కలుగుతోంది అని. మనం ప్రత్యేకంగా అసలు ఈ విషయాన్ని ఇక్కడికి వచ్చి నేను ఎందుకు చెప్తున్నాను అంటే, దేశంలో చాలామంది ఏ ఉపాధి లేదు, ఏమీ అసలు బతకడానికే పనే లేదు, పని చేసినా డబ్బులు లేవు అనేవాళ్ళు చాలామంది ఉన్నారు కదా! దయచేసి కామెంట్లో పెట్టండి మీరు కూడా. ఇలాంటి వాళ్ళకి ఇదొక మంచి ఎగ్జాంపుల్ అవుతుందని ఈ రీల్ చేయడం అండి. ఈ లైవ్ అందుకోసమే ఇస్తున్నాను. ఇక్కడ ఇలాంటి వాళ్ళ అవకాశాలు కల్పించుకోవచ్చు, ఉన్న అవకాశాలని వాడుకోవచ్చు, కొత్తగా క్రియేట్ చేసుకోవచ్చు అని చెప్పడం నా ఉద్దేశం. మీరేమంటారు? కామెంట్లో మీ ఒపీనియన్ చెప్పండి. మనం ఎప్పుడూ ఇలాంటివే మాట్లాడుకుంటాం, ఇందులో ఏముంది, ఎంటర్టైన్మెంట్ లేదు, వెరీ డ్రై సబ్జెక్టు అనుకుంటారేమో. ఓకే, వెరీ లిమిటెడ్ ఉంటారు, నేను కాదంటలేదు. కానీ వాళ్ళకి ఖచ్చితంగా ఈ సబ్జెక్ట్ వెళుతుంది, ఈ సబ్జెక్ట్ ఉపయోగపడుతుంది, కొత్త ఆలోచన చేయటానికి ఉపయోగపడుతుందని చెప్పడం నా ఉద్దేశం. ఎందుకు పనికిరాని ఈ సబ్జెక్ట్ అనుకుంటాం మనం జనరల్గా. టాయిలెట్ క్లీనింగ్ అనేది చాలా నీచంగా, ఘోరంగా, అవమానంగా చూస్తాం కదా! అలాంటి చోట కూడా ఆవిడ అవకాశం వెతుక్కొని లక్షాధికారి అయ్యింది అంటే, అది కూడా 7 నెలల కాలంలో లక్షాధికారి అయ్యిందంటే, మన చుట్టూ ఎన్ని అవకాశాలు ఉంటాయండి. ఎంతసేపు ఫుడ్డో, ఫుడ్ డెలివరీయో, ఈ కామర్స్ డెలివరీయో, లేకపోతే ఎవడో పెట్టాడని బడ్డీ కొట్టో, బట్టల కొట్టో, ఇక్కడితో ఆగిపోతున్నాం చాలామందిని. అవునా కాదా? మీరే చెప్పండి. లేకపోతే ఇక చదువుకునే పిల్లలైతే ఎంతసేపు అయితే సాఫ్ట్వేరు, లేకపోతే ఏదో ఒక గుమస్తా ఉద్యోగం, ఇక్కడితో ఆగిపోతున్నాం. అక్కడితో ఆగిపోదామా? అక్కడితో ఆగిపోదామా? కొత్తగా ఆలోచిద్దామా? మన సమస్య ఏంటంటే అవుట్ ఆఫ్ the box ఆలోచించడం రాదు మన వాళ్ళకి, చాలా ఇబ్బంది కూడా. అవుట్ ఆఫ్ the బాక్స్కి వెళ్ళటానికి చాలా ఇబ్బంది. ఇక్కడ ఆలోచించాలండి. 140 కోట్ల జనాభానే మనకున్న అద్భుతమైన అవకాశం, అద్భుతమైన పెట్టుబడి కూడా. నా సలహా ఏంటంటే 140 కోట్ల జనాభాకి మనకి ఎన్ని అవసరాలు ఉన్నాయి, మనం ఎన్ని తీర్చగలం, మనకి ఏమి ఇంట్రెస్ట్ ఉంది, మనకి అక్కడ ఆలోచించండి, సరిపోతుంది. అలా ఆలోచించిన వాళ్ళే ఇప్పుడు సక్సెస్ అయిన వాళ్ళంతా. ఒక డీమార్ట్ దమానీ దగ్గర నుంచి మిగిలిన వాళ్ళందరూ కూడా. సో ఇలాంటి ఆలోచన చేయటం అవసరమని చెప్పడం నా ఉద్దేశం. అందరినీ టాయిలెట్లు క్లీన్ చేయమని చెప్పడం కాదు. మోడీ గారు ప్రత్యేకంగా కలిశారు కాబట్టి అది హైలైట్ అయ్యింది. ఎందుకు హైలైట్ అయ్యిందని లోపలికి వెళ్ళి చూస్తే కొత్తగా అవసరం ఉంది, అవసరాన్ని బేస్ చేసుకుని ఒక అవకాశం కూడా వీళ్ళు క్రియేట్ చేసుకున్నారు. సారీ, కొబ్బరి ఉండ తినడం వల్ల దగ్గు వచ్చేస్తుంది. క్రియేట్ చేసుకుని ఈరోజు హైలైట్ అయ్యారు. ఇలాగా అంటే మిమ్మల్ని మోడీ గారు కలవరు, ప్రతిసారి వచ్చి అప్రిషియేషన్ చేయరు, అవసరం లేదు. కానీ బతకాలి, బాగా బతకాలి, 4 రూపాయలు సంపాదించాలి అనుకుంటే మాత్రం ఈ ఆలోచనలు బాగుంటాయండి. ఇలాంటి ఆలోచనలు ఖచ్చితంగా సక్సెస్ అవుతాయి. అలాగని అంత తేలిగ్గా ఆవిడ సక్సెస్ అయిపోయిందంటే అవ్వలేదు. చాలా కష్టం ఉంటుంది, కన్నీళ్ళు ఉంటాయి, బాధలు ఉంటాయి, అన్నీ ఉంటాయి కదా.
అవన్నీ కూడా ఆవిడ భరించింది, తట్టుకుంది. సో మరి మీరు కూడా ఇలాంటి ఆలోచనలు ఏమైనా ఉన్నాయా? కొత్తగా చేద్దాం అనుకుంటున్నారా? ఏమైనా ప్రయత్నాలు చేశారా? చేసి ఎక్కడైనా మధ్యలో ఆగిపోయారా? సక్సెస్ అయ్యారా? ఆగిపోతే ఎక్కడ ఆగిపోయారు? సక్సెస్ అయితే ఎలా అయ్యారు? దయచేసి షేర్ చేయండి, ఇబ్బంది ఏమీ లేదు. మిగిలిన వాళ్ళు కూడా నేర్చుకుంటారు. మన ఫెయిల్యూర్ కూడా మిగిలిన వాళ్ళకు ఉపయోగపడుతుంది. ఇక మన సక్సెస్ ఎలాగో ఇన్స్పిరేషన్ ఇస్తుంది. మనం ఎంతసేపు కూడా ఇలాంటి కంటెంట్నే షేర్ చేసుకోవాలనుకుంటున్నాం, ఇలాంటి విషయాలే పంచుకోవాలనుకుంటున్నాం. కాబట్టి ఇలాంటి విషయాలు పంచుకునే వాళ్ళందరికీ ఒక ప్లాట్ఫామ్ క్రియేట్ చేద్దామని, కాస్త మంచి సక్సెస్ స్టోరీస్, సక్సెస్ అయిన వాళ్ళవి మిగిలిన వాళ్ళకి, ఫెయిల్యూరు కూడా మిగిలిన వాళ్ళకి షేర్ చేస్తే ఖచ్చితంగా బాగుంటారు. అంటే ఎంతసేపు లైఫ్లో సక్సెస్సే కాదు, ఫెయిల్యూర్ కూడా ఉండాలి, ఉంటుంది ఖచ్చితంగా. దాన్ని తట్టుకొని ముందుకెళ్తేనే సక్సెస్ అవుతాం. ఈరోజు లైవ్ పెట్టడం వెనక ఉద్దేశం ఇదే. అప్పుడప్పుడు యూట్యూబ్లోకి వచ్చి కూడా లైవ్ పెడదాం అనుకుంటున్నానండి. జనరల్గా నేను ఫేస్బుక్లోనే లైవ్ పెడుతున్నాను, మీరు చూసే ఉంటారు. ఇన్స్టాలో అప్పుడప్పుడు పెడుతున్నాను. అక్కడ కూడా సేమ్ పేరు మీద Chinnarao చిటికెల అనే పేరు మీద ఛానల్స్ ఉంది, మీకు తెలుసు. మంచి విషయాలు, only life hacks, only life hacks, education, career, knowledge, వీటికి సంబంధించే మాట్లాడుకుంటున్నాం తప్పించి ఇక వేరే అనవసరమైన చెత్త ఈరోజు పోగు పడిపోయిందండి. సోషల్ మీడియా మొత్తం పోగు పడిపోయి మన బుర్రల్ని ఎంతంటే అంత డ్యామేజ్ చేసేస్తుంది. దయచేసి అందులో మళ్ళీ నేను కూడా భాగం కాకూడదు అని చెప్పి మన కెరీర్కి ఏవైతే ఉపయోగపడతాయో అవి మాత్రమే, స్కూల్స్, అడ్మిషన్స్, స్కాలర్షిప్స్, తీసుకోవాల్సిన జాగ్రత్తలు, కెరీరు, కొత్తగా ఏదైనా ఉద్యోగాల నోటిఫికేషన్స్ వస్తే ఏమొస్తున్నాయి అవి, ఇలాంటివి మాత్రమే మనం షేర్ చేసుకుంటున్నాం. అన్నిటికంటే ముఖ్యంగా హ్యాబిట్స్, చిన్న చిన్న హ్యాబిట్స్ జీవితం మొత్తాన్ని మార్చేస్తాయి అని నా స్వానుభవం కూడా, నా అనుభవంలో ఉన్న వాటిని కొన్నిటిని కూడా మీకు షేర్ చేస్తున్నాను. ఈరోజు లైవ్ సంబంధించి ఇవి. మీరు మరి కామెంట్ అయితే ఎవరు చేయలేదు. కామెంట్ చేస్తే దాన్ని కూడా మాట్లాడుకునే వాళ్ళం. దయచేసి వచ్చిన వాళ్ళు వచ్చినట్టుగా కామెంట్లో మెన్షన్ చేయండి. కామెంట్ అయితే లైవ్ చాట్ ఆన్లోనే ఉంది, కానీ ఎవరు కామెంట్ చేయలేదు. సో అప్పుడప్పుడు వచ్చినప్పుడల్లా కూడా ఇలాగ నేను లైవ్ పెడుతూ ఉంటాను. ఖాళీ ఉన్నప్పుడల్లా మీతో మాట్లాడడం కోసం. మీరు కూడా చాలా వాల్యుబుల్ సజెషన్స్ ఇస్తారని నా ఉద్దేశం. దయచేసి మీ ఒపీనియన్ కూడా ఇవ్వండి, మీ సజెషన్స్ కూడా షేర్ చేస్తూ ఉండండి. Thank you. మళ్ళీ ఇంకొక రోజు, అంటే ఖాళీ రోజు, సెలవు రోజు, కాస్త ఖాళీ ఉన్నప్పుడు మళ్ళీ కలుసుకుందాం. Thank you. అలా ఆలోచించండి, దయచేసి అలా ఆలోచించండి. దొడ్లు కడిగింది కదా అని చెప్పి మనం దొడ్లు కడగక్కర్లేదు.
అవసరం ఆ రకమైన స్టార్టప్స్ టేకప్ చేసేవాళ్ళు కొంతమంది ఉన్నారు. అది స్టార్టప్ అండి, గుర్తుంచుకోండి. ఒక రకంగా స్టార్టప్ అవుతుంది ఆలోచన. ఎందుకంటే పెట్టుబడి పెట్టుకొని 4-5 లక్షలు పెట్టుబడి పట్టుకొని ఎవరైనా కానీ ఒక వెహికల్ తీసుకొని ఎక్విప్మెంట్ పెట్టుకొని మనుషుల్ని ఎంగేజ్ చేసుకుంటే మీరేం కడగక్కర్లేదు, అంత మిషనరీ వచ్చేసింది. ఈ రోజుకి కూడా అవసరం ఉంది. మన ఇండియాలో కూడా అన్ని సిటీస్లోనూ ఒక మాదిరి ఊళ్ళల్లో కూడా అవసరమైతే ఉంది. కానీ దాన్ని జాగ్రత్తగా ఎవరు ముందుకు తీసుకెళ్తారో వాళ్ళు సక్సెస్ అవుతారు. ఆ అమ్మాయి అక్కడ తీసుకెళ్ళింది. ఆ అమ్మాయి సక్సెస్ అయింది కాబట్టి మోడీ గారిని కలిసింది. మన ఆలోచనలు ఏమున్నాయో చూద్దాం. మీకు ఎంత మంచి ఆలోచనలు ఉంటే అంత మంచి ఆలోచనలు అమల్లో పెట్టండి. హాయ్ అని ఒకళ్ళు పెట్టారు. మీ ఒపీనియన్ కూడా పెట్టండి. దయచేసి కామెంట్లో పెట్టిన వాళ్ళు మీ ఒపీనియన్ కూడా కామెంట్లో పెడితే కనిపిస్తూ ఉంటుంది. నేను కూడా దానికి రిప్లై ఇస్తూ ఉంటాను, షేర్ చేస్తూ ఉంటాను. Thank you. అంటే ఫాలోవర్స్ కూడా ఈ మధ్య బాగా వస్తున్నారు, చాలా సంతోషం. బాగా పెరుగుతున్నారండి. ఒకప్పుడు 1000, 2000 మందే ఉండేవాళ్ళు. ఇప్పుడంతా క్వాలిటీ ఫాలోవర్స్. మన దగ్గర ఉన్న వాళ్ళంతా కూడా కాస్త క్వాలిటీ అని నేనైతే అనుకుంటున్నాను. మన కంటెంట్ నచ్చి చక్కగా జాయిన్ అవుతున్నారు, వన్ బై వన్ జాయిన్ అవుతున్నారు. చాలా సంతోషం. మీరు జాయిన్ అయ్యే కొద్దీ, మీరు రెస్పాండ్ అయ్యే కొద్దీ నేను కూడా ఇలాంటి విషయాలు ఇంకా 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 షేర్ చేస్తూ ఉంటాను. ప్రస్తుతానికి రీల్స్ ఒకటే చేస్తున్నాను, వీడియోస్ చేయలేదు. ఇంక మీద లెంగ్తీ వీడియోస్ కొన్ని అవకాశం ఉన్నప్పుడల్లా చేసి ఇంపార్టెంట్ విషయాలు పెడతాను. ఇంకా రీల్స్ కూడా, రీల్స్ ఎలాగూ ఉన్నాయి, 3 మినిట్స్ రీల్స్ ఎలాగూ పెడుతూనే ఉంటాను. ఓకే, thank you. ఈరోజు లైవ్ క్లోజ్ చేసుకుందాం, మళ్ళీ ఇంకొకసారి మాట్లాడుకుందాం. Thank you.